యవనాన్ని బట్టి ఎలా ఉండాలంటే తృణీకరింపనీయకూడదట. మన యవనాన్ని బట్టి ఎవరు కూడా తృణీకరింపనీయకూడదట. తృణీకరింపనీయకూడదంటే అర్థం ఏంటంటే, ఆ పలానా అమ్మాయి ఉందిరా, ఆ అమ్మాయి ఏంటో తెలుసా, ఆ అమ్మాయి ఏంటో తెలుసా, అస్సలు మంచిది కాదు అని ఇలాంటి మాట రాకూడదట. ఆ పలానా అబ్బాయి ఉన్నాడు, అతడు అస్సలు మంచివాడు కాదు అన్నటువంటి మాటలు రాకూడదట మన యొక్క జీవితంలో. మన యొక్క పిల్లలకు అటువంటి మాటలు రాకుండా ఉండాలంటే మనం చిన్నతనం నుండే దేవుని కోసం భక్తిగా పెంచాలి. చిన్నప్పటి నుంచే దేవుని కోసం ఉన్నతంగా పెంచాలి. అప్పుడే ఎదుటి వాళ్ళు చూసే వాళ్ళు ఏమంటారో తెలుసా? ఆ పలానా తల్లిదండ్రుల కూతురు ఉంది, ఆ కూతురు ఎంత మంచిదో తెలుసా, దైవ భక్తి గలది, దేవుని కోసం చక్కగా పాటలు పాడుతుంది, చక్కగా ప్రార్థన చేస్తుంది, చక్కగా వాక్యం వింటది, సువార్త అంటే ఇష్టం, వాక్యం అంటే ఇష్టం అనేసి నీ కూతుర్ని బట్టి నిన్ను పొగడాలంటే చిన్నతనం నుండి నీ యొక్క కూతుర్ని కావచ్చు, నీ కొడుకుని కావచ్చు, చాలా జాగ్రత్తగా పెంచాలండి. పెద్దవాళ్ళయ్యాక మనం ఇదిగో మార్చుదామంటే మనలనే తిరిగి మారుస్తారే తప్ప మనం వారిని మార్చలేము. మనమే తిరిగి వాళ్ళ మాట వినాల్సి వస్తుంది తప్ప మన మాటను వాళ్ళు వినరండి.